ఆయన అన్న, ఇలా లైలా మూవీని ఆంధ్రలో హెచ్డి ప్రింట్ రిలీజ్ చేస్తామంటున్నారు కదా, దాన్ని బట్టి మీ స్పందన ఏంటి?
హాయ్ అన్న. యా. యా, చాలా బాగుందన్న సినిమా. మొన్న ప్రీ రిలీజ్ చూసాము. కొంచెం వరకు కాంట్రవర్సిటీ వచ్చినప్పటికి కూడా దానిపైన త్వరగా విశ్వక్సేన్ గారు స్పందించి దానికి వివరణ ఇచ్చి సారీ చెప్పినడం కూడా జరిగింది. సినిమా అలా చేయడం వల్ల సినిమాకు కొంచెం ప్లస్ అయిందని మేము అనుకుంటున్నాము. సినిమా కూడా చాలా బాగుంటుందన్న.
అదే అన్న, మళ్ళీ ఆడియో లాంచ్కి chiranjeevi వచ్చారు, కానీ పుష్ప 2 సినిమాకి రాలేదు chiranjeevi గారు.
యా,
దాన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారు?
అట్లేం లేదన్న, వాళ్ళ టైమింగ్స్ వాళ్ళ వీలుంటే వాళ్ళు ఎట్లయినా వస్తారు. అట్లా అనుకుంటే పుష్ప సినిమా అంటే ఆ సినిమాకు రానంత మాత్రాన alluarjun గారి వాళ్ళ ఇంటిపైన దాడి జరిగిందంటే నిమిషంలోనే వచ్చేసారు. వాళ్ళకు అలాంటి వివాదాలు ఏముండవు. వాళ్ళ వాళ్ళ డేట్స్ వాళ్ళు ఎందుకంటే ప్రముఖులు కాబట్టి వాళ్ళకు డేట్స్ కానీ షెడ్యూల్స్ కానీ ముందుగానే ప్రిపేర్ అయి ఉంటాయి కాబట్టి వాళ్ళు కొన్ని పరిస్థితులలో రాలేరు. చాలా పరిస్థితులలో కూడా మెగా ఫ్యామిలీ ఆడియో లాంచ్లలో కానీ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కానీ pawankalyan గారు, chiranjeevi గారు కానీ చాలామంది చాలా సందర్భాల్లో రాలేదు. అంత మాత్రాన వాళ్ళ మధ్యలో గొడవలున్నాయి అనుకోవడం చాలా మూర్ఖత్వం. వచ్చుడు రాకపోవడం అనే కంటే వాళ్ళ పైన ప్రేమ ఉందా లేదా అనేది, వాళ్ళ మంచి కోరుకుంటారా లేదా అనేది మనకు ముఖ్యం.
ఓకే అన్న. అదే మళ్ళీ ఒకవేళ మళ్ళీ ఇప్పుడు ఇంకా వీళ్ళు కలుస్తారు అనుకోవచ్చు అన్న, మళ్ళీ chiranjeevi వాళ్ళు alluarjun వాళ్ళు.
వాళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటారన్న. వాళ్ళు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా విడిపోలేదు. ఈ రోజే కాదు కొత్త రూమర్స్ అనేది. వాళ్ళు గత ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పటి నుంచి అనేక రూమర్స్, టికెట్స్ అమ్ముకున్నారని అనేక రకాలుగా మెగా ఫ్యామిలీని కానీ alluarjun ఫ్యామిలీని కానీ అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఏది కూడా ఒకటి కూడా దానిలో సత్యం లేదు. వాళ్ళు ఎప్పటికీ కలిసే ఉన్నారు, కలిసే ఉంటారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. మెగా ఫ్యాన్స్ అభిమానులు కానీ alluarjun ఫ్యాన్స్ కానీ అందరం కూడా కలిసే ఉన్నారు. ఎవ్వరు కూడా ఎవరు ఎక్కడ విడిపోలేదు.